గాడ్ ఫాదర్ సినిమాలోని ఓ సీన్లో దొరికిపోయామన్నా అంటే అందరూ దొరికిపోండి అంటారు చిరంజీవి. సమంతను చూస్తుంటే ఈ డైలాగే గుర్తొస్తుంది ఇప్పుడు. తన రిలేషన్ తెలిసేలా కావాలనే ఓపెన్ అవుతున్నారేమో, ఇక తాను సింగిల్ కాదని చెప్పడానికి ప్రయత్నిస్తున్నారేమో అనిపిస్తుంది ఈమె తీరు చూస్తుంటే. సేమ్ వీడియోతో మళ్లీ ట్రెండ్ అవుతున్నారు శామ్. విడాకుల తర్వాత సమంత కాన్సంట్రేషన్ అంతా బాలీవుడ్ పైనే ఉంది. తెలుగు ఇండస్ట్రీకి రమ్మన్నా రావట్లేదు. పైగా సినిమాల కంటే ఎక్కువగా వెబ్ సిరీస్ మాత్రమే చేస్తున్నారీమె. రెండేళ్ల క్రితం విజయ్ దేవరకొండ ఖుషి సినిమాలో నటించాక తెలుగులో కనిపించడమే మానేశారు. ప్రస్తుతం ఈమెపై క్రేజీ రూమర్స్ వస్తున్నాయి. కొన్నేళ్లుగా బాలీవుడ్ దర్శకుడు రాజ్ నిడిమోరుతో సమంత డేట్ చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. సమంత నటించిన ఫ్యామిలీ మ్యాన్ టూ సిటాడెల్ సిరీస్ను తెరకెక్కించిన దర్శకుల్లో రాజ్ ఒకరు, మరో దర్శకుడు డీకే. ఈ ఇద్దరు తెలుగు వాళ్ళు. కొన్ని రోజులుగా దర్శకుడు రాజ్ నిడిమోరుతో తరచూ జంటగా కనిపిస్తున్నారు సమంత. తాజాగా ఒకే జిమ్లో కలిసి కనిపించారు ఈ ఇద్దరు. ఆ మధ్య ఓ పార్టీలో, ఆ తర్వాత pickle ball sports event, common friends party, తర్వాత తిరుమలలో. మొన్న ఈ మధ్య ఒకే కారులో కలిసి కనిపించారు రాజ్ సమంత. తాజాగా ముంబైలోని జిమ్ దగ్గర కలిసి కనిపించారు. ఇప్పుడు ఈ వీడియో వైరల్ అవుతుంది. ఇదంతా చూస్తుంటే తాను సింగిల్ కాదని శ్యామ్ హింట్ ఇస్తున్నట్లే అనిపిస్తుంది.